మామో ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఇది బీసీలది కదా ఎస్సీ ఎస్టీలకు ఎట్లా ఉందంటే మీరు చూడండి ఎస్సీ ఎస్టీలకు వీళ్ళకి పెట్టేటువంటి బడ్జెట్ ఎట్లా ఉంటుంది అంటే బీసీ కూడా పక్కకు వీళ్ళకు పెట్టే బడ్జెట్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఎస్సీలకు ఒక పదివేల కోట్లు పెట్టిరనుకో ఎస్టీలకు ఒక పదిహేను వేల కోట్లు ఉదాహరణ ఇప్పుడు ఈ నెల వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో అనుకున్నాం ఇక బీసీలకు ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల కోట్లు పెట్టిరు కదా ఈ పెట్టిరు కదా ఇప్పుడు ఎస్సీలకు ఈ ఈ బడ్జెట్ లో వీళ్ళు ఖర్చు చేయలేదు అనుకో రెండు వేల ఫార్వర్డ్ చేస్తారు ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ మళ్ళీ వచ్చే బడ్జెట్ ఉందిగా ఈడ ఐదు వేలే ఖర్చు పెట్టి అనుకో మిగతా ఐదు వేలు ఇలా కలపాలి మళ్ళా ఇలా కలపాలి వచ్చే బడ్జెట్ లో కలపాలి ఇలా ఇలా అంటే ఐదు వేలే ఖర్చు పెట్టి అనుకో మిగతా పది వేలు ఇలా కలిపి కొత్త బడ్జెట్ లో మళ్ళీ వాళ్ళకి ఎక్కువ నిధులు ఇవ్వాలి ఇక బీసీలకు ఆఫీస్ అనుకో ఎందుకు వాళ్ళకి రక్షణ ఉంది ఎందుకు బీసీలకు లేదంటే అదే ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎస్టీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ దీన్ని గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో దామోదర్ రాజనరసింహ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తయారు చేసి ఎస్సీ ఎస్టీల నిధులకు రక్షణ కల్పించిండు దామోదర్ మోసం చేస్తే మళ్ళీ ఇక్కడ మన బీసీలు మన బీసీలు మంత్రులు ఉండి మన బీసీలు ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంకా వాళ్ళ నియమనాల్లో మనకి అర్థం ఒక్కడు కూడా దీని గురించి మాట్లాడు ఏదిరా మా బడ్జెట్ ఏదిరా పోతుందిరా అంటే ఒక్కడు కూడా మాట్లాడు అంటే బీసీల అంటే పన్నులు కట్టి ప్రభుత్వానికి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బడ్జెట్లో మొత్తం మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి కేటాయిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఈ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారని చెప్పింది కదా ఈ ఈ బడ్జెట్ సగం సగం వాటా రావాలి కంటే ఎక్కువ ఎక్కువ ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు వచ్చేదింటే పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించి రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లుగా వాటా అయితే రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు మన మొక్క యాదగిరి గుట్ట కాడ బిచ్చగా తీసుకో తొంభై ఐదు పైసలే మన బతుకు ఎస్ తొంభై ఐదు పైసలు ఇది దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మాకు కూడా ఇలాంటి రక్షణ కావాలి సప్లాన్ ఉండాలి బీసీ సప్లాన్ నువ్వు మేనిఫెస్టో చెప్పినావు కదా మీరు చెప్పిందే మీరు చెప్పినావు కదా మేనిఫెస్టోలో నేను ఇగో ఐదేళ్లలో బీసీల అభివృద్ధికి ఇరవై వేల కోట్ల చొప్పున లక్ష కోట్లు పెడతాం బీసీ సప్లాన్ తొలి అసెంబ్లీ సమావేశాలు ఏది నా బీసీ సప్లాన్ ఏది ఇప్పుడు అసెంబ్లీ మంది ఇరవై మంది ఉన్నారు కదా మాట్లాడురా మాట్లాడు మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి చీఫ్ కదా మీరు బీసీ కదా గౌడ్ లో గతి లేదా మీ పార్టీలా మీ పార్టీని ఏమన్నా మెడల్ వస్తున్నాను పిసిసి అధ్యక్షుడు నుండి పొన్నం ప్రభాకర్ గారు పున్నం ప్రభాకర్ గారు మీరు కుద్దు గౌడ సామాజిక వర్గం బిడ్డ ఉండి గౌడ్ల నోట్ల మన్ను వస్తే కూడా నువ్వు పట్టించుకోలే గౌడ్ల నోట్ల మన్ను వస్తే ఎందుకయ్యా నువ్వు మంత్రిగా ఉండి ఏం చేస్తావు మంత్రిగా ఉండి పదవులు కావాలి మీకు పదవులు కావాలి అరే చెప్పిండు కదా వాటిని శ్రీఆారి నా జాతరకు అన్యాయం జరిగితే రాజీనామా చేస్తా అని చెప్పి నువ్వు చెప్పా అది జాతర నువ్వు చెప్పు రండి మంత్రులారా మనకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో బందాం రారి ఈ వర్గాల ప్రజల ప్రయోజనాలు దెబ్బతింటా ఉంటే మనం కుక్కే పేరు లెక్క కూర్చుంటాం ఆడా ఇది కదా జరిగిన మోసం కొద్దిగా